గత 3 రోజులుగా పడుతున్న కుండపోత వర్షాలకైతే మాత్రం వాగులు, వంకలు ఏర్లై పారుతున్నాయని, నదులన్నీ కూడా ఉగ్రరూపాన్ని దాలుస్తున్నాయని ప్రస్తుతానికి చూసుకోవచ్చు. vamsadhara నాగావళి అయితే మాత్రం భారీగా అయితే వరద నీరు అయితే వచ్చింది. అయితే ఈ 2 రోజులుగా వరద నీరు అనేది కొంచెం తక్కువగా ఉన్నప్పటికీ నిన్న తీరం దాటే తర్వాత మాత్రం వరద ఉద్రిక్త అయితే ఎక్కువగా పెరిగిందని అధికారులు అయితే మాత్రం అఫీషియల్గానే చెప్తున్నారు. ఇప్పుడు మన విజువల్స్లో కూడా చూసుకోవచ్చు. ప్రస్తుతానికి vamsadhara రిజర్వాయర్ దగ్గర ఉన్నాం మనం. ఈ రిజర్వాయర్ చుట్టూ కూడా భారీగా వరద నీరు అయితే వస్తుంది. నిన్నటి వరకు కొంతవరకు వరద నీరు అంటే 12,500 క్యూసెక్స్ మాత్రమే వరద నీరు అయితే ఉండేది. ఇప్పుడైతే మాత్రం 40,000కి అయితే చేరింది. అయితే మధ్యాహ్నంకి అంటే ఈరోజు రాత్రికి మరికొంత కూడా పెరిగే అవకాశం ఉందని చెప్పేసి అయితే అంటున్నారు. ఈ వరద ఉద్రిక్త అనేది ఒక 2 రోజుల పాటు ఉంటుంది. అయితే లోతట్టు ప్రాంతాలను అయితే మాత్రం అధికారులు అప్రమత్తం చేస్తున్నారు. ఎందుకంటే vamsadhara నది పరివాహక ప్రాంతాల్లో ఉన్న కొన్ని గ్రామాలు కూడా అందరినీ కూడా రీహాబిలిటేషన్ సెంటర్స్ అంటే ఒకవేళ గట్లు కానీ కొట్టి గ్రామాల్లోకి వచ్చే అవకాశాలు ఉంటాయి కనుక వాటిని ముందస్తు జాగ్రత్తలుగానే అన్ని ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. ఇప్పటికే చాలా వరకు పంట పొలాలని నీట మునగడం జరిగింది. మొన్నటికే 15 రోజుల కిందటే వేసిన వరి నాట్లన్నీ కూడా మొత్తం నీటిలోనే ఉండిపోవడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలో ఒరిస్సా క్యాచ్మెంట్ ఏరియాలో పడుతున్న వర్షాలకు కూడా భారీగా అయితే వరద నీరు వస్తుంది. అటు నాగావళి కూడా ఆల్రెడీ భారీగా వరద నీరు వస్తుంది కనుక ఆంధ్రప్రదేశ్ ప్రజలు అప్రమత్తంగా ఉండాలని రాయగఢ్ జిల్లాకు సంబంధించిన కలెక్టర్ ఆల్రెడీ నిన్న ఆదేశాలు కూడా జారీ చేశారు. అయితే ఇరు పక్షాలు అటు ఆంధ్ర ఒరిస్సా సరిహద్దులో ఉన్న అధికారులు కూడా ఆల్రెడీ ఎప్పటికప్పుడు అప్రమత్తమయ్యి సురక్షిత ప్రాంతాలు అంటే ప్రమాదవశాత్తు ఏదైనా ప్రమాదాలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి కనుక చాలా చోట్ల గట్లు కొట్టేసి గ్రామాల్లోకి వెళ్ళిపోయి ప్రమాదం ఉంటుంది కనుక అలాంటి ఏవైతే ఉన్నాయో వాళ్ళందరినీ కూడా అలర్ట్ చేసే పనులు అయితే మాత్రం ఇరు రాష్ట్రాలు అయితే ఉన్నారని చెప్పుకోవచ్చు. ఇది శ్రీకాకుళం హిరమండలం నుండి పరిస్థితి. కెమెరామెన్ రాజేష్తో ఆనంద్, ABP Desam.